హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ హే పెసర్లతో హెల్తీగా chesukune నాలుగైదు రకాల దోశలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇలా రాత్రి అంతా నానబెట్టుకోవాలి పెసర్లని. వీటితో పాటు కొంచెం ఒక గుప్పెడు రైస్ కూడా యాడ్ చేసుకోవాలి. సో దాంట్లో మార్నింగ్ వాష్ చేసుకొని టూ త్రీ టైమ్స్ పెట్టుకున్నాక ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. దీంతో రెండు పచ్చిమిర్చి అండ్ అల్లం, కొంచెం టేస్ట్ కోసం కొంచెం అల్లం వేసుకుంటే మంచిది. ఈ విధంగా మిక్సీ జార్ వేసుకో మిక్సీలో పెట్టుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి.
च सुखाय ममोघशरम् अपहाय रघुद्वहमद्यमहं
ఇవన్నీ పోయినాయి ఇవి.
ఇదే విధంగా మిగతాది కూడా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి.
కోసి అది
देवां।
ఇలా గ్రైండ్ అయిన మొత్తం పిండిని బౌల్లోకి తీసుకున్నాక దీన్ని కొంచెం పక్కన పెట్టేసుకొని పక్కన పెట్టేసుకొని చట్నీ ప్రిపేర్ చేసుకోవడానికి చట్నీ కోసం శనగిత్తనాలు, కొబ్బరి కొంచెం ఆయిల్లో వేసి వేయించుకొని పెట్ చల్లారబెట్టుకోవాలి. నేను కొంచెం ముందుగానే చల్లారబెట్టుకున్నాను. దీంట్లో ఒక వెల్లుల్లి,
मह्यमिह तौ करकर्षितौ ते वेङ्कटेशचरणौ शरणं
కొంచెం సాల్టు, చట్నీకి సరిపడా పచ్చిమిర్చి,
मूर्विकालियफने विकटाटवीषु श्रीवेङ्कटाद्रिशिखरे
కొంచెం జీలకర్ర వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఇలా బౌల్లోకి తీసుకోవాలి. దీనికోసం పోపు పెట్టుకోవాలి. ఈ విధంగా పోపు పెట్టేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చట్నీ ప్రిపేర్ అయిపోయింది కదా, ఇప్పుడు దోశ పోసుకుందాం. ఇలా బౌల్లో పెట్టుకున్న పిండిలో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం పిండి కొంచెం గట్టిగా ఉంది కదా, సో ఒకటి తింటేనే కడుపు నిండిపోయింది. అందుకని చెప్పేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. పల్చగా ఇలా కొంచెం పల్చగా చేసుకొని దోశ పోసుకుంటే చాలా బాగుంటుంది. రెండు మూడు తింటే కూడా ఇంకా తినాలనిపిస్తుంది. దోశ కోసం ప్యాన్ పెట్టుకోవాలి పొయ్యి మీద. ఇది వేడెక్కుతుండగా ప్యాన్ వేడెక్కింది.
వెండి బొమ్మపై ప్రతిభ చూపి బ్రహ్మాండ నాయకుడివైనావు. మా పాదములకు ప్రదక్షిణంబు మహాగణపతిగా మారావు. భక్తుల మొరలాలించి బ్రోచుటకు గజముఖ గణపతివైనావు. బ్రహ్మాండము
ఆనియన్ దోశ రెడీ అయిపోయింది. తీ ప్లేట్లో పెట్టేసుకుందాం.
అందరి బంధువయ్యా భద్రాచల రామయ్య,
అది ఇవన్నీ మడత పెట్టి
ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్య, చేయూతనిచ్చే వాడయ్య మా సీతారామయ్య, చేయూతనిచ్చే వాడయ్య మా సీతారామయ్య, కోర్కెలు తీర్చే వాడయ్య కోదండ రామయ్య, అందరి బంధువయ్య భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్య అయోధ్య రామయ్య.
అరే ఒకసారి ఒకసారి ఉంది.
తెల్లవారుతున్న చక్రవర్తిని రాజ్యం మేలే రామయ్య, తండ్రి మాటకై పదవిని వదలి అడవులకేగెనయా. నరులు జనులను కావగ వచ్చిన మహావిష్ణు అవతారమయ్య, వారిని రక్కసుడపహరించితే ఆక్రోశించెనయా. అసురుని త్రుంచి అమ్మను తెచ్చి అగ్ని పరీక్షకు నిలచెనయా. సాకలి నిందకు సత్యము చాటగ
ఎగ్ దోశ కూడా రెడీ అయిపోయింది. ప్లేట్లో పెట్టేసుకుందాం.
నేను మాట మాట పట్ట వెనుకొస్తా. నేను సైకిల్ తీసుకునేటప్పుడు అక్కడ పెట్టేస్తా అట్లా. అప్పుడు నువ్వు సైకిల్ తీసుకున్నాను, ఓకే? ఇదో లోపల రేపటి నుంచి నేను సైకిల్ వెనక, ఓకే?
ఏం చదివి గాడిపోతున్నావు?
కరుణాహృదయుడు శరణను వారికి అభయమొసగునయ్యా.
ఉప్మా పెసరట్టు.
నువ్వు ఇప్పు నువ్వు ఇప్పు కూర్చొని నేను నువ్వు బయట పెట్టి అసలు లోనికి ఎందుకు తెచ్చావు? ఎందుకు వేసుకునేది?
రామదాసు ఈ
నాకు తెలియదురా.
సరే, దేవుడి కింద పెట్టింది.
దేవుడి కింద అది.
తాత,
డాడీ కింద చేస్తున్నావు, బయట బయట.
ఉప్మా పెసరట్టు కూడా రెడీ అయిపోయింది. దీన్ని కూడా తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. హెల్తీగా ఉంటే ఇంకొక రకం క్యారెట్. క్యారెట్ ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో దీని మీద కొంచెం కొంచెం తీసుకొని ఇలా యాడ్ చేసుకోవాలి. ఇలా ఇష్టం లేకపోతే దీన్ని కొంచెం వాటర్ పోసి వడకట్టుకొని వాటర్ని ఇందాక పిండిలో పాటు వాటర్ యాడ్ చేయకుండా ఈ వాటర్ని యాడ్ చేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే ఇలా అయినా వేసుకోవచ్చు. లేకపోతే తురుము ఇష్టమైన వాళ్ళు తురుముకొని కూడా ఇలా తురుము పైన వేసుకొని కూడా వేసుకోవచ్చు. చాలా హెల్తీగా ఉంటుంది ఇలా క్యారెట్ వేసుకుంటే. క్యారెట్ దోశ కూడా రెడీ అయిపోయింది. దీన్ని ఒక్కసారి ఇలా తిప్పేసుకొని అడుగును కూడా కొంచెం లైట్గా మగ్గనివ్వాలి. అప్పుడు కొంచెం పచ్చాసన రాకుండా ఉంటుంది. చూసారు కదండి పెసర్లతో ఎంత మంచిగా ఎన్ని రకాలుగా దోశలు పోసుకోవచ్చో. సో ఇలా చట్నీ పెట్టేసుకొని తింటే చాలా బాగుంటుంది. Thank you friends.